ఆత్మలో దీనత్వం అంటే ఏంటంటే, దేవా నాకు నువ్వు కావాలి, నేను నీ మీద ఆధారపడుతున్నా, నువ్వు లేకుండా నేను బ్రతకలేను, నేను అన్ని విషయాల్లో నీ శక్తిని ఆశ్రయిస్తున్నా, నీ సహాయాన్ని ఆశ్రయిస్తున్నా, నేను రక్షణ పొందాలంటే నేను చేసే దాన ధర్మాలు పుణ్యకార్యాలు ఏవి కూడా నన్ను పరలోక రాజ్యానికి చేర్చవు, కేవలం నీ మీద ఆధారపడుతున్నానని ఎవరైతే తమ్మును తాము తగ్గించుకొని ఆత్మలో దీనత్వం కలిగి దేవుని మీద ఆధారపడతారో వారికి పరలోక రాజ్యంలో చోటని యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగంలో చెప్పారు. ఒక దైవజనుడు ఇలా అంటారు, ఏమనంటే, if you are already humble, no one can put you down. నువ్వు దీన మనస్సు కలిగి ఉంటే నిన్ను ఎవరు కిందకి లాగలేరంట. దేవుని నామానికి మహిమ కలుగును కాక. అర్థమైందండి నేను చెప్పింది? దీన మనస్సు నీవు కలిగి ఉంటే నువ్వు ఆల్రెడీ కిందే ఉన్నావు కదా, you are already humble, నిన్ను నువ్వు తగ్గించుకొని ఉన్నావు కాబట్టి నిన్ను ఇంక అంతకన్నా ఎవరు కిందకి. కొన్నిసార్లు మనుషులు చూడండి, ఎదుటివారిని తగ్గించి, ఎదుటివారి యొక్క విలువను తగ్గించి వారిని బాధ పెట్టాలని, కించపరచాలని చూస్తూ ఉంటారు. కానీ దేవుని బిడ్డలంగా మనం క్రీస్తు యేసు ప్రభు యొక్క దీనత్వాన్ని, దీన మనసు అనే వస్త్రాన్ని ధరించుకొని, when we have the attitude of humility, మరి దీన మనసు అనే వస్త్రాన్ని ధరించుకొని మనం జీవించినప్పుడు ఎవరు కూడా మనల్ని కిందకి లాగలేరు. మరి తన్ను తాను తగ్గించుకుని వాడు హెచ్చించబడిన ఆత్మీయ జీవితంలో this is the secret.